నమస్కారం, వైఎన్సీ న్యూస్ కు స్వాగతం.
అమలాపురంలో అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి చిత్ర బృందం సందడి. అమలాపురం కుర్రాడినైన తనను ఆశీర్వదించాలని ప్రముఖ యాంకర్, సినీ హీరో మాచిరాజు ప్రదీప్ అన్నారు. ముప్పై రోజుల్లో ప్రేమించడం ఎలా అనే సినిమాలో నటించిన ప్రదీప్ ఇప్పుడు అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి టైటిల్తో తీసిన సినిమాలో హీరోగా నటించి హిట్ అందుకున్నాడు. ఈ సినిమా ప్రమోషన్లలో భాగంగా ఆయన హీరోయిన్ దీపికా పిల్లి, దర్శకులు నితిన్, భరత్లతో కలిసి అమలాపురంలోని విపిసి శేఖర్ థియేటర్లో సందడి చేశారు. ఈ సందర్భంగా తన సినిమాకు ప్రేక్షకులు చూపిస్తున్న ఆదరణను చూసి చాలా సంతోషిస్తున్నట్లు తెలిపారు. తన స్వస్థలం అమలాపురం రావడం చాలా సంతోషంగా ఉందని, ఇక్కడి ప్రజల ఆదరణ మరువలేనన్నారు. Prince Mahesh Babu, global star Ram చరణ్లు తమ సినిమాకు చాలా సపోర్ట్ ఇచ్చారని వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఆయన వెంట విపిసి శేఖర్ థియేటర్ యజమాని నడింపల్లి వెంకట్రాజు, పెన్మత్స సతీష్ వర్మ తదితరులు ఉన్నారు.
అతిథులందరికీ ధన్యవాదాలు. ఆ, చాలా చాలా సంతోషంగా ఉంది ఇలా నేను పుట్టిన ఊరు అమలాపురం రావడం అండ్ మా సినిమా ఇక్కడ థియేటర్లో ఆడడం అండ్ ఇక్కడ ప్రేక్షకులని డైరెక్ట్గా వచ్చి కలవడం. నిజంగా ఇది ఆ, చాలా చాలా లైఫ్లో మర్చిపోలేని మూమెంట్ ఇది మా అందరికీ. అండ్ నాతో పాటు నా టీం కూడా వచ్చారు ఈరోజు ఇది ఎక్స్పీరియన్స్ చేయడానికి, లైవ్లో చూడడానికి. మేము ఇన్నాళ్ళు కష్టపడిన ఒక సినిమా ఈరోజు తెర మీద ప్లే అవుతున్నప్పుడు దానికి ప్రేక్షకులు రియాక్ట్ అవుతున్న విధానం కళ్ళారా చూడాలని కోరుకున్నాం. అండ్ వాళ్ళు వచ్చి థియేటర్కి వచ్చి సినిమా చూస్తున్నందుకు మేము ప్రత్యక్షంగా ఇక్కడ ఉండి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకోవాలనుకున్నాము. ఆ, అందుకే ఎంత దూరం అయినా సరే ట్రావెల్ చేసి వాళ్ళు అందిస్తున్న ఈ సపోర్ట్కి మేము తప్పకుండా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ప్రేక్షకులు ఇంత చక్కగా ఆదరిస్తున్నారు కాబట్టి ఈరోజు మా అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా ఇలా కుటుంబ సమేతంగా కూర్చుని ప్రేక్షకులు అందరూ చూస్తున్నారు. అండ్ మేము ఏదైతే ప్రామిస్ చేసామో ఆ, మిమ్మల్ని ఆహ్లాదపరుస్తాం, ఆనందపరుస్తాం, ఈ సమ్మర్ హాలిడేస్లో ఒక మంచి కుటుంబ సినిమా ఇస్తామన్నాం. అండ్ ఆ సినిమా అలాగే వచ్చింది, ప్రేక్షకులు అలాగే రిసీవ్ చేసుకున్నారు. ఎందుకంటే మాకు ప్రేక్షకులే రివ్యూలు ఇచ్చారు, మాకు ప్రేక్షకులే రేటింగ్ ఇచ్చారు, మాకు ప్రేక్షకులే సపోర్ట్ ఇచ్చారు. సో అంతకుమించి మాకు ఇంకేం అవసరం లేదు. వాళ్ళకి నచ్చింది, మేము హ్యాపీ. ముందుగా మా వాళ్ళు కోనసీమ కుర్రాడు, మా కుర్రాడు సినిమా వచ్చింది అన్నారు, వాళ్ళ ఇంట్లో అబ్బాయి సినిమా వచ్చింది అన్నారు. అంతకంటే ఇంకేం కావాలండి? అంతకంటే ఆప్యాయత ఇంకేముంటుంది? సినిమా మొత్తానికి రాజకుమారి ఆమె. సో మీరు సినిమా చూశారు, అందరూ చూసిన వాళ్ళందరికీ తెలుసు రాజా క్యారెక్టర్ ఎంత బాగా పేలిందో. సో రాజా అండ్ ముద్దు కృష్ణ ఇంత చక్కగా అందరూ ఆదరించినందుకు thank you.
అందరికీ నమస్కారం అండి. ఆ, ఈరోజు అమలాపురం రావడం జరిగింది. అండ్ ఇక్కడ ఉన్న ఎనర్జీ చూస్తుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. థియేటర్లో అన్ని రకాల వాళ్ళు ఉన్నారు, లైక్ ఫ్యామిలీ వాళ్ళు, యూత్ అందరూ ఉన్నారు. అండ్ వాళ్ళ రియాక్షన్స్కి మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో నచ్చితే మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి చెప్పి ఇంకా వాళ్ళని కూడా తీసుకెళ్ళి నవ్వుకోవాలనుకుంటున్నాను. Thank you.